మన దేశ రాజధాని ఢిల్లీ ఎప్పుడూ రద్దీగా కోలాహలంగా ఉంటుంది కానీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదవ తేదీ సాయంత్రం ఆ కోలాహలం ఒక్కసారిగా హాహాకారంగా మారింది ఎర్రకోట సమీపంలో జరిగిన ఒక కారు బాంబు పేలుడు దేశాన్ని ఉలిక్కి పడేలా చేసింది కానీ ఆ పేలుడు ఒక యాదృచ్ఛిక సంఘటన కాదు దాని వెనక కొన్ని గంటల ముందు నుంచే దేశవ్యాప్తంగా జరుగుతున్న ఒక థ్రిల్లర్ లాంటి ఆపరేషన్ ఉంది ఆ రోజు అసలేం జరిగిందో తెలుసుకుంటే మన సైనికులు పోలీసులు మనల్ని కాపాడటానికి ఎంత పెద్ద యుద్ధం చేస్తున్నారో అర్థమవుతుంది ఆరు నెలల క్రితం మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు జరిగిన భయంకరమైన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు ఆ రోజు నుండే దేశ భద్రతా ఏజెన్సీలు అప్రమత్తమయ్యాయి నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గుజరాత్ ఢిల్లీ పేలుడుకు కేవలం ఇరవై నాలుగు గంటల ముందు గుజరాత్ పోలీసులు హైదరాబాద్ కు చెందిన ఒక డాక్టర్ ను అరెస్టు చేశారు అతనికి ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థతో సంబంధాలున్నాయి అతని ప్లాన్ తెలిస్తే మీరు షాక్ అవుతారు రైసిన్ అనే అత్యంత ప్రమాదకరమైన విషయాన్ని ఉపయోగించి ఢిల్లీ లక్నో వంటి నగరాల్లో జనాల ఆహారం నీళ్లలో కలిపి చంపాలని చూశాడు అతని దగ్గర డ్రోన్ల ద్వారా పాకిస్తాన్ నుండి జారవిడ్చిన ఆయుధాలు కూడా దొరికాయి దేశంలో వైట్ కాలర్ టెర్రరిజం ఎంత లోతుగా పాతుకుపోయిందో చెప్పడానికి ఇది మొదటి సంకేతం నవంబర్ పది రెండు వేల ఇరవై ఉదయం లక్నో పదిహేను రోజులుగా సాగుతున్న ఒక రహస్య ఆపరేషన్ క్లైమాక్స్ కు చేరుకుంది జైష్ ఏ మొహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన ఒక పెద్ద నెట్వర్క్ ను పోలీసులు టార్గెట్ చేశారు అందులో భాగంగా లక్నోలో డాక్టర్ షహీన్ అనే ఒక మహిళా డాక్టర్ ను అరెస్ట్ చేశారు ఆమె కారులో ఏకే ఫోర్టీ సెవెన్ రైఫిల్ దొరికింది నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఫరీదాబాద్ అదే ఆపరేషన్ లో భాగంగా ఢిల్లీకి సమీపంలో ఉన్న ఫరీదాబాద్ లో పోలీసులు మరో డాక్టర్ డాక్టర్ గణై ఇంటిపై దాడి చేశారు అక్కడ వాళ్ల దిమ్మ తిరిగేంత పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు దొరికాయి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా కిలోల అమ్మోనియం ఆ చెందిన ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు నవంబర్ పది రెండు ఇరవై ఐదు సాయంత్రం ఏడు ఢిల్లీ ఫరీదాబాద్ లో తమ వాళ్లు అందరూ అరెస్ట్ అయ్యారన్న వార్త ఢిల్లీలో కారులు తిరుగుతున్న మరో డాక్టర్ డాక్టర్ మొహమ్మద్ ఉమర్ కు చేరింది అతను కూడా ఇదే టెర్రర్ ముఠాకు చెందినవాడు అతని కారు నిండా పేలుడు పదార్థాలు ఉన్నాయి తన నెట్వర్క్ మొత్తం పట్టుబడటంతో అతనికి ఏం చేయాలో పాలపోలేదు భయంతో ఆందోళనతో బహుశా పోలీసుల నుండి తప్పించుకునే ప్రయత్నంలో లేదా టార్గెట్ కు ముందే చేయాలనే కంగారులో ఎర్రకోట సమీపంలోని రద్దీ ప్రాంతంలో ఆ కారు పేలిపోయింది చూసారా ఒకవైపు పోలీసులు ఉగ్రవాదులు ఆట కట్టిస్తుంటే మరోవైపు వాళ్ళల్లో ఒకడు తప్పించుకునే ప్రయత్నంలో ఈ ఘోరానికి పాల్పడ్డాడు ఈ సంఘటన మనకు ఒకటి గుర్తు చేస్తోంది మన భద్రతా దళాలు ప్రతిక్షణం పోరాడుతూనే ఉన్నాయి వాళ్ల వల్లే మనం ఈ రోజు ప్రశాంతంగా ఉన్నాం వాళ్లకి మనస్ఫూర్తిగా సెల్యూట్ చేద్దాం జై హింద్